పుష్ప సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ అయిపోయిన రష్మిక మందన పంతొమ్మిదేళ్ల వయసులో హాజరైన ఓ ఆడిషన్ కు సంబంధించిన వీడియో ఒకటి వెలుగులోకి వచ్చి అభిమానులను కట్టిపడేస్తోంది. రెండు వేల పద్నాలుగులో కాలేజీ రోజుల్లో ఫ్రెష్ ఫేస్ కాంపిటీషన్ విజేతగా నిలిచిన రష్మిక రెండు వేల పదహారులో తెరంగేట్రం చేసింది. రెండు వేల పదిహేడులో సహా నటుడు రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ అయిన వ్యక్తిగత కారణాలతో రెండు వేల పద్దెనిమిదిలో అది రద్దయింది. రెండు వేల పద్దెనిమిదిలో చలో సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలో కాలు మోపిన రష్మిక ఆ తర్వాత గీతా గోవిందం, సరిలేరు నీకెవ్వరు, సీతారామం, పుష్ప వంటి సినిమాలతో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఆ తర్వాత దక్షిణాదిలోని పలు భాషల్లోనూ సినిమా చేసింది. రెండు వేల ఇరవై రెండులో గుడ్ బై సినిమాతో బాలీవుడ్లోనూ అడుగుపెట్టింది. ప్రస్తుతం ఆమె పుష్ప the rule, Kubera, rainbow, the girl friend, Chhaava, Sikandar వంటి సినిమాలు చేస్తుంది. తాజాగా వైరల్ అవుతున్న రష్మిక తొలి ఆడిషన్ వీడియో క్లిప్లో ఆమె తనను తాను పరిచయం చేసుకుంటూ తన వయసు పంతొమ్మిదేళ్ళని, కాలేజీ చేస్తున్నానని చెప్పుకొచ్చింది. ఆ సమయంలో కొంత ఉద్వేగంగా కనిపించింది. కన్నడలోని మాట్లాడాలని నిర్వాహకులు కోరగా రష్మిక కొంత తడబడింది. నాకు అర్థం కాలేదు, నేను చేయలేను అని చెప్పుకొచ్చింది.